ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలమైన ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్టం ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్గా ఉండటం వేరు ఒక అధిపతిగా ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబాలంతా బెదిరించినా కానీ ఏమి చేసినా కానీ జనరల్ కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను ఏదైతే జరగనని చెప్పి ఆయన కూర్చోపెట్టే ద కాస్ట్ ఆఫ్ ఇస్ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్సో ఈ వెంటే హ్యాడ్ అండ్ అపోర్త్ జర్నలిస్టిక్ వాల్యూస్ వారికి దానికి చాలా చాలా సాహసంగా నాకు చాలా ఆనందం వేసింది ఆయన ఆఖరులు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి ఎప్పుడు వస్తాయి వీటన్నిటిని అనుకున్న టైంలో నేను ఒకటే అనుకున్నాను నా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది బాగుండు ఆయన ఈ విజయ వార్త వింటారా లేదా అనేది నేను ఒకటే ఆలోచిస్తూ ఉన్నాను సో నేను శ్రీమతి శైలచక్రేణ్ గారి సుమన్ గారిని శ్రీమతి విజయ్ గారిని అడిగినప్పుడు నేను ఒకటి అడిగాను ఆయన విన్నారా అండి ఆయనకి మాటలు వినిపించినాయా అందరు చెప్తాను వినిపించట్లేదంటే లేదు చాలా ఒక ఇరవై నాలుగు గంటలు ఆ విజయాన్ని దశ